తమేవ Lokashankara నమామి శంకరం గురుం నమామి శంకరం గురుం నమామి శంకరం గురుం.
మాలా సుధాకుంభ విబోధముద్రా విద్యావిరాజత్కరవారిజాతాం అపారకారుణ్యసుధాంబురాశిం శ్రీశారదాంబాం ప్రణతోస్మి నిత్యం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఉభయ జగద్గురువుల పాదపద్మములకు సభక్తి శ్రద్ధంగా సాష్టాంగ ప్రణామాలను సమర్పించుకుంటూ ఈ భాగంతో మనము జగద్గురు శ్రీ శ్రీ సచ్చిదానంద శివాభినవ నృసింహభారతి మహాస్వామి వారు విరచించిన కమలజ దయితాష్టకానికి చేసుకుంటున్న వ్యాఖ్య ఈ భాగంతో సమాప్తమవుతున్నది. ఇక ఈ స్తోత్రంలో మనకి మిగిలింది చివరి శ్లోకము. సచ్చిద్రూపాత్మనో మే శృతి మనన నిధిధ్యాసనాన్యాశు మాతః సంపాద్యస్వాంతమేతద్రుచియుతమనిషం నిర్వికల్పే సమాధౌ తుంగాతీరాంకరాజద్వరగృహ విలసచ్చక్రరాజాసనస్థే విద్యాం శుద్ధాంచ బుద్ధిం కమలజదయితే సత్వరం దేహి మహ్యం అనేది. దీంట్లో స్థూలంగా విషయం ఏమిటి అని చెప్పి చూసుకుంటే, మోక్ష సాధనానికి ప్రక్రియ ఏమిటి, ఇప్పటి వరకు మనం వేదాంత శాస్త్రంలో అధికారి కావడానికి ఏమి చేసుకోవాలి, జీవితాన్ని సార్థకంగా గడుపుకోవాలంటే ఎట్లాంటి విషయాలు ఉండాలి, అమ్మవారి యొక్క స్వరూపం ఎటువంటిది, ఇట్లాంటి విషయాలన్నీ మనం ఇప్పటివరకు చెప్పుకున్నాము. ఇప్పుడు ఈ శ్లోకంలో జగద్గురువులు మోక్ష మార్గం ఎలా ఉంటుంది అనే విషయాన్ని చెప్పారు. ముందు స్వరూప లక్షణం చెప్పారు. ఆత్మ యొక్క స్వరూప లక్షణం, తటస్థ లక్షణం అని చెప్పి రెండు లక్షణాలు ఉంటాయి బ్రహ్మానికి. దాంట్లో స్వరూప లక్షణం అనేది ఈ శ్లోకంలో పేర్కొనబడింది. సచ్చిద్రూప ఆత్మనః మే అని. ఈ ఆత్మ యొక్క వాస్తవిక స్వరూపము సచ్చిదానందం. దాన్నే మనకి వేదము సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అని, ఆనందో బ్రహ్మే దివ్యజానాత్ అనే రెండు వాక్యాల చేత ఈ ఆత్మ యొక్క యథార్థ స్వరూపాన్ని మనకి వేదం తెలియజేస్తుంది. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ, సత్స్వరూపము ఆత్మ. జ్ఞానం అంటే చిత్ స్వరూపము ఆత్మ. జ్ఞానము, చిత్తు, చితి, చైతన్యము ఇవన్నీ పర్యాయ పదాలు. అదేవిధంగా ఆనందము, ఇది ఆత్మ యొక్క వాస్తవిక స్వరూపము. ఈ వాస్తవిక స్వరూపాన్ని తెలుసుకుని అనుభవించడానికే ఈ వేదాంత మార్గంలో పడే ప్రయాస అంతా. అందుకనే ఇక్కడ గురువులు అంటున్నారు, సచ్చిద్రూపాత్మన మే, వస్తుతః సచ్చిత్ స్వరూపుడనైన నాకు కొన్ని నువ్వు కలిగించాలి తల్లి. ఏమిటవి అని చెప్పంటే శృతి మనన శృతి మనన నిధిధ్యాసనాని. శృతి అంటే శ్రవణము, మననము, నిధిధ్యాసనము. నాకు శ్రవణ మన నిధిధ్యాసనాలను కలగజేసి, అదేవిధంగా స్వాంతమేతత్ నిర్వికల్పే సమాధౌ రుచియుతం అని నా మనస్సుకి నిర్వికల్పక సమాధి యందు నిష్ఠను కల్పించు. నా మనస్సు నిర్వికల్పక సమాధిలో ఉండుటకు ఇష్టపడే విధంగా చేయుము అని స్థూలంగా ఇట్లా కోరుకున్నారు. జ్ఞానాన్ని అనుభూతికి తీసుకురావాలంటే, ఆ ఆత్మస్వరూపాన్ని అనుభవానికి తీసుకురావాలంటే దానికి ఒకటే మార్గము శ్రవణ మనన నిధిధ్యాసనాలు. దీనికి సహకారిగా యోగ సాధన, అదే సమాధితో పర్యవసనం అవుతుంది. దాని యొక్క పర్యవసానము సమాధిలో ఉంటుంది. కాబట్టి వేదాంత సాధనలో మార్గం ఏమిటి అని చెప్పంటే శ్రవణము, దాని తరువాత మననము, దాని తరువాత నిధిధ్యాసనము. దీనికి సహకారిగా యోగ సాధన, ఆ యోగ సాధనలో సమాధి వరకు చేరుకోవాలి. ఆ అష్టాంగ యోగాల్లో యమ నియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణా ధ్యానాలను దాటి సమాధి వరకు వెళ్ళాలి. అప్పుడు ఈ ఆత్మస్వరూపం అనేది సాక్షాత్కారం అవుతుంది, అనగా అనుభవానికి వస్తుంది అని. ముందుగా ఈ శ్రవణ మనన నిధిధ్యాసనాలు ఏమిటి అంటే శ్రోతవ్య శృతివాక్యేభ్య అని శాస్త్రం చెబుతోంది. శ్రవణం అంటే ఉపనిషత్తుల ద్వారా శ్రవణము చేయాలి. దీంట్లో కూడా మనకి ఇంకో విషయం తెలుసుకోవాలి. ఇక్కడ ఒక విషయాన్ని మనం తెలుసుకోలేకపోతున్నాము అని చెప్పంటే దానికి మూడు విధాల దోషాలు ఉండడం వల్ల మనం తెలుసుకోలేకపోతాము అని చెప్పి శాస్త్రం చెబుతుంది. ఒక విషయం ఉంది అని చెప్పి ఎవరో చెప్పారు మనకి, అయినప్పటికీ కూడా ఆ విషయం మనకి అనుభవానికి రావట్లేదు అని చెప్పంటే దానికి మూడు ప్రతిబంధకాలని చెప్పి మూడు ఉంటాయి. ఒకటి ప్రమాణ అసంభావన, రెండవది ప్రమేయ అసంభావన, మూడవది విపరీత భావన. ఈ మూడు ఈ మూడిట్లో ఏ ఒక్కటి ఉన్నా కూడా ప్రతిపాద్యమైన విషయము మనకి సరిగ్గా అర్థం కాదు. దీంట్లో ఒక్కొక్కటి ఏమిటి అని చెప్పంటే ప్రమాణ సంభావన. ఎవరో మనకి ఒక విషయాన్ని చెబుతున్నారు, ఆ విషయానికి తగిన ప్రమాణము లేదు, ఈ విషయాన్ని తెలిపే ప్రమాణము ఇంకొకటి లేదు అనేది ప్రమాణ అసంభావన. ఉదాహరణకి మనకెవరో చెప్పారు, ఆ కొండ మీద ఎక్కడో వన్హి ఉందంట, ఒక పర్వతం మీద నిప్పు ఉందంట అని చెప్పంటే వీడేమంటాడు, నేను దాన్ని కళ్ళతో చూడలేదు కాబట్టి ప్రత్యక్షం మీద నాకు నమ్మకం లేదు, అదేవిధంగా నీ మాటల మీద నాకు నమ్మకం లేదు కాబట్టి శబ్ద ప్రమాణం ద్వారా దాన్ని నమ్మే పరిస్థితి లేదు, అలాగే అనుమానం కూడా నేను నమ్మను కాబట్టి నేను ఆ పర్వతం మీద వన్హి ఉంది అని నమ్మే పరిస్థితిలో నేను లేను. ఎందుకు అని చెప్పంటే దానికి తగిన ప్రమాణము లేదు కాబట్టి, ఆ వన్హి ఆ ప్ర పర్వతం మీద ఉంది అనడానికి తగిన దాఖలాలు లేవు, తగిన ప్రమాణాలు లేవు, కాబట్టి నేను దీన్ని నమ్మలేకపోతాను అని చెప్పంటాడు. అప్పుడు మనం వాడికి అనుమాన ప్రమాణం మీద విశ్వాసము కలిగింపజేస్తే వాడు అనుమాన ప్రమాణం వాడి ఆ పర్వతం మీద ధూమం ఉంది కాబట్టి అక్కడ అగ్ని ఉంది అని చెప్పి తెలుసుకుంటాడు. ఇది ప్రమాణ అసంభావన. ఒక విషయానికి తగిన ప్రమాణము లేదు కావున ఆ విషయాన్ని తెలుసుకోలేకపోవడము, నమ్మలేకపోవడము. దాని తరువాతది ప్రమేయ అసంభావన. దీనికి ఏమిటంటే ప్రమాణం ఉంటుంది, కానీ ఆ ప్రమాణము ఈ విషయాన్నే చెప్తోంది అనే విషయాన్ని నమ్మలేకపోతాము. అంటే ఎవరో ఆ పర్వతం మీద వన్హి ఉంది అని చెప్పి అంటారు, వీడికి అనుమాన ప్రమాణం మీద కూడా నమ్మకం ఉంది కాబట్టి అక్కడ ధూమం ఉంటే వన్హి ఉంటుంది అని చెప్పి కూడా వాడికి అనుమానం చేసే పరిస్థితి ఉంది. అయితే వాడికి అక్కడ ఈ వన్హి అనేదే లేదు కదా, ఈ వన్హి ఉండడం అనేది ఎలా కుదురుతుంది? కాబట్టి ఈ అది అట్లాంటి ఒక పరిస్థితిని ప్రమేయ అసంభావన అంటారు. ఏదైతే తెలుసుకుంటున్నామో దాని యొక్క స్వరూపం మీద నమ్మకం లేకపోవడం. అక్కడ వన్హి ఉంది, అదేదో వేడిగా ఉంటుందంట, దానికి ఏదో ఇంధనం కావాలంట, అట్లాంటి వన్హి అక్కడ ఉండడానికి వీలు లేదు. ఆ వన్హికి అట్లాంటి స్వరూపం, ఏ వన్హినైతే నేను తెలుసుకోవాలో ఆ వన్హికి అట్లాంటి స్వరూపం ఉండడం కుదరదు. కాబట్టి వన్హిని ఆ విధంగా అట్లాంటి వన్హిని నేను నమ్మను అని చెప్పి అనుకోవడము ప్రమేయ అసంభావన. ఏ విషయాన్ని అయితే తెలుసుకోవాలో ఆ విషయ స్వరూపం మీద సంశయం ఉండడం, ఆ విషయం అట్లా ఉండదు కదా, అట్లాంటి విషయం ఒకటి ఉండదు కదా అని. ఇదివరకు ప్రమాణంలో, ఇదివరకటి సందేహంలో ప్రమాణ అసంభావనలో ఆ వస్తువు మీద మనకి నమ్మకం లేక కాదు, ఆ వస్తువుని తెలిపే ప్రమాణం ఉందా లేదా అనేది అక్కడ సంశయం. ఇక్కడ అట్లాంటి వస్తువు ఉందా లేదా అనేది సంశయం. ఆ వస్తువుకి ఒక ప్రమాణం ఉంది సరే, అట్లాంటి వస్తువు ఒకటి ఉందా లేదా, ఉపపన్నం అవునా కాదా అనే సంభావన అనే సందేహము ప్రమేయ అసంభావన. ఇక మూడవది విపరీత భావన. ఇది ఎట్లాంటిదంటే పిత్తదోషం ఉండేవాడికి ప్రపంచమంతా పచ్చగా కనపడుతుంది. వాడి ముందు ఒక తెల్లని శంఖం పెట్టి ఈ శంఖము తెల్లనిది అని చెప్పే అని చెప్తే వాడికి శంఖాలు మామూలుగా తెల్లగుంటాయని చెప్పి తెలుసు, తెల్ల శంఖం ఒకటి ఉండవచ్చు అనేది వాడికి తెలుసు, కాబట్టి ప్రమేయ అసంభావన లేదు. అదేవిధంగా ప్రమాణ అసంభావన లేదు, శంఖాన్ని గ్రహించడానికి ప్రత్యక్ష ప్రమాణం ఒకటి ఉంది అని చెప్పి కూడా తెలుసు. అయితే ఇబ్బంది ఏమిటంటే వాడికి విపరీత భావన ఉంది. అంటే ఆ విషయం తెల్లగా ఆ శంఖం తెల్లగా కనపడకుండా వాడికి పచ్చగా కనపడుతుంది. ఏ విషయం అయితే చెప్పబడుతోందో దానికి భిన్నంగా ఆ విషయం ఇప్పటికీ తెలియబడి ఉంది. ఆ విషయాన్ని ఎలాగైతే గ్రహించాలో అలా కాకుండా వాడికి అన్యథాగ్రహణం అయిపోయింది. కాబట్టి వాడికి ఆ శంఖం అనేది తెల్లగా గోచరం అవ్వదు. ఈ విధంగా ఈ దోషాలు మూడు: ప్రమాణ అసంభావన, ప్రమేయ అసంభావన, విపరీత సంభావన లేదా విపరీత భావన అని చెప్పి. ఈ శ్రవణ మనన నిధిధ్యాసనాలు క్రమక్రమంగా ఒక్కొక్కదాన్ని పోగొడతాయి. ముందు ఈ జీవబ్రహ్మైక్యానికి తగిన ప్రమాణము లేదు అని చెప్పి ఒకడికి భ్రాంతి ఉంటుంది. మామూలుగా లోకంలో మనం చూస్తుంటాము, ఎవరో ఒకళ్ళు పుట్టారు, వాళ్ళకు ఉపనిషత్తులు ఉన్నాయని చెప్పి కూడా తెలియదు, వాడు లౌకికంగానే జీవించేస్తుంటాడు. వాడికి జీవబ్రహ్మైక్యాన్ని తెలుసుకోవడానికి కావాల్సిన ప్రమాణము వాడికి అందదు. కాబట్టి మనం ఉపనిషత్తులని, గీతను ఇట్లాంటి గ్రంథాలను చూసుకొని తద్వారా జీవబ్రహ్మైక్యం ఒకటి ఉంది, ఆ జీవబ్రహ్మైక్యాన్ని ప్రతిపాదించేది వేదము, వేదము జీవబ్రహ్మైక్యాన్నే ప్రతిపాదిస్తోంది తప్ప మరొకటి కాదు. వేదము చేత ఉపనిషత్తుల చేత అద్వైతమే ప్రతిపాదింపబడుతోంది తప్ప వేరే భేదము కాదు, అద్వైతమే వేదానికి తాత్పర్యము అని చెప్పి నిశ్చయించుకోవడము శ్రవణం యొక్క ప్రయోజనం. తద్వారా ఈ జీవ బ్రహ్మైక్యంలో అద్వైతంలో ప్రమాణము లేదు, అద్వైతాన్ని చెప్పే ప్రమాణము ఏమీ లేదు అనే ప్రమాణ అసంభావన అనేది తొలగించబడుతుంది. దాని తరువాత చేసేది ప్రమేయ అసంభావన యొక్క నివారణ. అది మనకి మననం వల్ల అవుతుంది. ఈ వేదము అద్వితీయ బ్రహ్మాన్ని, జీవ బ్రహ్మైక్యాన్ని ప్రతిపాదిస్తోంది, అద్వైతాన్ని ప్రతిపాదిస్తోంది అని చెప్పి తేల్చుకున్నాక దాని తర్వాత వచ్చే సందేహం ఏంటంటే, వేదము అది చెప్తోంది సరే, కానీ అది కుదిరే పనా? అసలు అద్వైతం అనేది కుదిరే పనా? సర్వశక్తుడైన ఈశ్వరుడికి అల్పశక్తుడైన అల్పశక్తివంతుడైన జీవుడికి అల్పశక్తివంతుడైన జీవుడికి అదేవిధంగా సర్వజ్ఞుడైన ఈశ్వరుడికి కించిజ్ఞుడైన జీవుడికి ఐక్యం ఎలా కుదురుతుంది? కాబట్టి వేదము ఆ జీవ బ్రహ్మైక్యాన్ని బోధిస్తోంది నిజమే, కానీ జీవ బ్రహ్మైక్యం అనేది కుదిరే పని కాదు, అది సుతరాము కుదరదు అని చెప్పంటే అప్పుడు యుక్తిభిరనుచింతనం మననం, యుక్తి ద్వారా తర్కబలంతో, ఆలోచనా శక్తితో, న్యాయ సహకారంతో దాన్ని ఆలోచించి అట్లా కాదు, అద్వైతం అనేది కుదురుతుంది. ఈ వ్యావహారికమైన ఉపాధులను పక్కన పెడితే పారమార్థికమైన చైతన్యము ఈశ్వరుడిలోనూ జీవుడిలోనూ ఒకటే అనే విషయాన్ని తెలుసుకుంటే అది మననం. తద్వారా ప్రమేయమైన అద్వైతము కుదరదు అనే దోషము పోయి ప్రమేయ అసంభావన తొలగుతుంది. ఇక చివరికి నిధిధ్యాసనము. నిధిధ్యాసనం అంటే ఆ జీవబ్రహ్మైక్యాన్ని అనుభవానికి తీసుకురావడానికి వచ్చే చివరి మెట్టు అది. దాన్ని ఏమిటంటే సజాతీయ ప్రత్యయధార అని చెప్పి అంటారు. ఇక వేరే ఆలోచనలు ఏమీ లేకుండా ఆ జీవబ్రహ్మైక్యాన్నే ధరించి దాన్నే స్వరూపంగా చూసుకుని ఉండగలిగే స్థితి యొక్క పర్యవసానము ఈ నిధిధ్యాసనం వల్ల కలుగుతుంది. తత్ ఆ ఆ ప్రక్రియ పేరు అట్లా మనస్సుని ధరి మనస్సులో ఆ స్వరూపాన్ని ధరించి, ఆ జీవబ్రహ్మైక్యాన్ని మనస్సులో ధరించి దాన్నే మనస్సులో పెట్టుకొని ఆ రకంగా బ్రహ్మాత్మ భావనని ధ్యానించుకోవడము నిధిధ్యాసనము. దీనివల్ల ఏమవుతుందంటే విపరీత భావన తొలగుతుంది. అప్పటి వరకు వాడు వేదాల ద్వారా జీవబ్రహ్మైక్యం ఒకటి ఉంది అని చెప్పి తెలుసుకుంటాడు. మననం ద్వారా వాడికి, సాధకుడికి ఈ జీవబ్రహ్మైక్యం అనేది యుక్తియుక్తమే, ఇది తర్క దూరము కాదు, ఇది వాస్తవమే అనే నమ్మకం కలుగుతుంది. అయితే వాడికి అప్పటి వరకు ఈ కార్యకారణ సంఘాతమయందో అంటే దేహేంద్రియ సంఘాతమయందో వాడికి ఆత్మభావన ఉంటుంది. నేను అంటే ఈ శరీరము, ఇంద్రియాలు, మనస్సు అనే భావన వాడికి ఉంటుంది. అంతేకాని నేను అంటే సత్యద్రూప స్వరూపమైన పరబ్రహ్మాన్ని అనే భావన వాడికి ఉండదు. ఇది విపరీత భావన. వాడికి ఉండవలసిన అనుభవం ఏమిటంటే నేను సచ్చిదానంద స్వరూపుణ్ణి. వాడికి ఉన్న భావన ఏమిటంటే నేను నశ్వరమైన శరీరాన్ని, నేను నశ్వరమైన ఈ శరీర ఇంద్రియ సమూహాన్ని, కార్యకరణ సంఘాతాన్ని అనేది వాడికి ఉండే భావన. కాబట్టి ఇదే విపరీత భావన. దీన్ని తొలగించుకొని దేహాత్మభావాన్ని తొలగించి బ్రహ్మాత్మ భావాన్ని సంపాదించుకోవడమే ఈ నిధిధ్యాసనము. కాబట్టి ఈ నిధిధ్యాసనం ద్వారా ఈ విపరీత భావన అనేది తొలగించబడుతుంది. ఇక ఇక్కడ గురువుగారు చెప్పిన నాలుగవది ఇది శృతి మన నిధిధ్యాసనాన్యాశుమాత సంపాద్య. దాని తరువాత చెప్పింది ఏమిటంటే స్వాంతమేతత్ నిర్వికల్పే సమాధౌ రుచియుతమనిషం సంపాద్య. అనగా ఈ మనస్సుకి నిర్వికల్పక సమాధి బాగా అలవాటు అవ్వాలి. అప్పుడు కానీ ఈ నిర్వికల్పక సమాధి బాగా అలవాటైతే కానీ నిధిధ్యాసనము పండదు. ఈ నిర్వికల్పక సమాధి అంటే ఏమిటి అని చెప్పంటే సమాధి రెండు రకాలు, సవికల్పక సమాధి, నిర్వికల్పక సమాధి అని చెప్పి. ఈ సవికల్పక సమాధిలో సమాధి అని చెప్పంటే చిత్తవృత్తిని నిరోధించగలగడం. వస్తుతః యోగం యొక్క పరమార్థము యోగ చిత్తవృత్తి నిరోధ అని చెప్పి ప్రవర్తించిన యోగశాస్త్రము ఆ చిత్తవృత్తి నిరోధము చేత అభిప్రేతాన్ని చేసింది ఈ సమాధినే. యోగ దర్శనము చిత్త నిరోధ పదం ద్వారా తెలపదలుచుకున్న విషయం ఏంటంటే ఈ సమాధే. కాబట్టి సమాధి యొక్క ప్రాప్తియే, సమాధి ప్రాప్తియే యోగ దర్శనం యొక్క పరమార్థము. ఆ సమాధి ఎట్లాంటిదంటే చిత్తవృత్తి నిరోధం. మన మనస్సు తీసుకున్న ఒక ఆలోచన యొక్క ఆకారము చిత్తవృత్తి అని చెప్పి అంటారు.
అట్లాంటి చిత్తవృత్తి మనకి క్షణక్షణం మారిపోతూ ఉంటుంది. ఎందుకంటే మనం రకరకాల వస్తువుల్ని తలచుకున్నప్పుడు మనస్సు ఆయా వస్తువుల్ని తలచడానికి యోగ్యమైన రూపాన్ని ధరిస్తూ, యోగ్యమైన స్వరూపాన్ని ధరిస్తూ ఉంటుంది. కాబట్టి ఒక విషయాన్ని తలపడానికి మనస్సు ధరించే స్వరూపం పేరే వృత్తి. అలా మనస్సు రకరకాల వృత్తుల్ని మార్చేస్తూ వెళ్ళిపోకుండా, రకరకాల వస్తువుల మీద భిన్న భిన్న పదార్థాలని ఆలోచించకుండా ఒకటే పదార్థం మీద దాని దృష్టిని కట్టిపెట్టి ఉంచడము సమాధి. అప్పుడు వృత్తి మారకుండా ఒకటే వస్తువు మీద ఒకటే వృత్తిని పెట్టుకొని మారకుండా ఉంటుంది ఈ చిత్తవృత్తి. కాబట్టి ఇది సమాధి యొక్క ప్రయోజనం. ఈ సమాధి రెండు రకాలు, సవికల్పక సమాధి, నిర్వికల్పక సమాధి అని చెప్పి. వికల్పము అంటే భేదము. సవికల్పక సమాధిలో ఈ ప్రమాతృ ప్రమేయ భేదం తెలుస్తుంటుంది. ధ్యానించేవాడును నేను, ధ్యానింపబడే వస్తువు ఇంకొకటి అనే ఈ భేదము తెలుస్తుంటుంది. కానీ నిర్వికల్పక సమాధిలో నేను ధ్యానించువాడను, ఇది ధ్యానింపబడు విషయము అనే భేదము నిర్విక నిర్వికల్పక సమాధిలో ఉండదు. ఆ కేవలం వస్తు అనుభవం మాత్రమే ఉంటుంది. అందుకనే యోగసూత్రాల్లో చెప్పారు, తదా ద్రష్టు స్వరూపే అవస్థానం. అప్పుడు వాడికి నేను చూస్తున్నాను, అది చూడబడుతుంది అనే భేదం ఉండదు. అట్లాంటి ద్రష్టకి, ఆ సమాధి పొందిన ఆ సాధకుడికి స్వరూపావస్థానం ఒక్కటే ఉంటుంది. వాడు స్వరూపంగా మిగిలిపోతాడు తప్ప ఇది వేరు, నేను వేరు, నేను దీన్ని చూస్తున్నాను, అది నా చేత చూడబడుతుంది మొదలైన భేద వ్యవహారం వాడికి ఉండదు అనేది శాస్త్రం చెబుతున్నమాట. అయితే మరి గురువుగారు, జగద్గురువులు నాకు మనస్సుని సమాధిలో ఉంచాలి అని చెప్పంటే ఆ మనస్సుని సమాధిలో, నిర్వికల్పకమైన సమాధిలో ఉంచడానికి ఏవో ప్రతిబంధకాలు ఉండాలి కదా. అంటే ఈ సమాధి సహజ స్థితి అయితే అది ప్రత్యేకించి అడగాల్సిన పని లేదు. నిధిధ్యాసనంతో పాటు ఇది కూడా గతార్థం అవుతుంది. అయితే ఈ సమాధికి కొన్ని ప్రత్యేకమైన ప్రతిబంధకాలు ఉన్నాయి కాబట్టే దీన్ని పార్థక్యంతో సంకీర్తన చేయాలి, అంటే దీన్ని ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ నిర్వికల్పక సమాధికి శాస్త్రంలో నాలుగు విఘ్నాల్ని చెప్పారు. ఒకటి లయము, రెండవది విక్షేపము, మూడవది కషాయము, నాలుగవది రసము లేదా రసాస్వాదము. ఈ నాలుగు విషయాలు నిర్వికల్పక సమాధికి ప్రతిబంధకాలు అవుతాయి. ఏమిటివి అని చెప్పంటే, లయము అని చెప్పంటే ఆ చిత్త వృత్తి లయం అవ్వడం. ఇది నిద్రావస్థలో జరుగుతుంది. ఈ యోగి అనేవాడు ఆ చిత్తవృత్తిని ధరించి ఉంటాడు. ఆ చిత్తవృత్తిని ఒకటే విషయం మీద కేంద్రీకృతం చేసి దాని మీద లగ్నం చేసి దాన్ని ధరించుంటే వాడికి ఒకవేళ నిద్ర వస్తే, వాడు ఆ నిద్రావస్థలోకి జారుకుంటే వాడికి ఆ వృత్తి తొలగిపోతుంది. అది దానికి ప్రవిలాపం అనేది జరుగుతుంది. అంటే ఆ వృత్తి లయించుకుపోతుంది. ఆ వృత్తికి నిద్రలో పొందే లయానికి పేరు, ఆ వృత్తి నిద్రలో పొందే లయానికి పేరు ప్రవిలాపము. ఈ విధంగా ఆ వృత్తి, చిత్తవృత్తి, ఆ యోగి ఏకా ఏకాగ్రతతో ధరించుకుంటూ వస్తున్న చిత్తవృత్తికి నిద్రలో ప్రవిలాపం పొందడమే లయము అనేది. ఇది నిధిధ్యాసనానికి, ఇది ఇది సమాధికి, నిర్వికల్పక సమాధికి ఒక ప్రతిబంధకం. అలాగే విక్షేపము. వాడు ఒక ఈ సాధకుడు ఒక విషయాన్ని ఏకాగ్రతతో ధ్యానిస్తున్నప్పుడు ఏదో ఒక కదలిక చేతనో, ఒక శబ్దము చేతనో, మరే కారణం చేతనో వాడికి దృష్టి చెదరి ఇంకో విషయం మీదకి వాడికి దృష్టి వెళ్తుంది. ఆ దృష్టి చెదరడము అనేది విక్షేపము. దీనివల్ల కూడా ఆ చిత్తవృత్తి నిరోధము భంగమవుతుంది. కాబట్టి నిర్వికల్పక సమాధి దాంతో అంతరిస్తుంది. అదేవిధంగా మూడవది కషాయము. కషాయ శబ్దం చేత రాగద్వేషాలు చెప్పబడుతున్నాయి. వాడికి ప్రపంచంలో ఉండే కొన్ని వస్తువుల మీద రాగము చేతనో ద్వేషం మీద చేతనో వాడికి మనస్సు ఆ సమాధిలో ఏకాగ్రతతో ఉండకుండా ఆ వస్తువుల మీదకి వెళ్తుంది. దాన్ని రాగంతోనో ద్వేషంతోనో తలుచుకుంటూ ఇతర పదార్థాల మీదకి వెళ్ళడం అనేది కషాయము. కాబట్టి ఈ కషాయం అనేది కూడా నిర్వికల్పక సమాధికి ప్రతిబంధకం అవుతుంది. నాలుగవది రసాస్వాదము. సవికల్పక సమాధిలోనే ఎంతో ఆనందం ఉంటుంది అనుభవించడానికి. ఆ మనస్సు అట్లా ఏకాగ్రతతో ఉండి, అందున బ్రహ్మాత్మ ధ్యానం మీ బ్రహ్మాత్మ భావన మీదనే ఏకాగ్రతతో ఉండి, ఆ అద్వైత భావన మీదనే అచంచలంగా ఏకరూపంగా ఉన్నప్పుడు ఆ యోగ సాధకుడికి ఎంతో ఆనందం కలుగుతుంది. ఆ ఆనందంలో పడిపోయి వాడు ఆ సవికల్పక సమాధి నుండి నిర్విక నిర్వికల్పక సమాధికి వాడు వెళ్లకుండా ఉంటాడు. ఆ సవికల్పక సమాధిలో ఉండే రసము అంటే వాడికి దాని యందు ఉండే ప్రీతో లేదా దాంట్లో ఉండే ఆనంద అనుభవమో చూసుకొని ఇంకా దాన్ని దాటి వెళ్ళడు. కాబట్టి ఈ రసాస్వాదం అనేది కూడా యోగ సాధకుడిని సవికల్పక సమాధిలోనే ఉంచి నిర్విక సమాధికి ఎదగకుండా, నిర్వికల్పక సమాధి వరకు ఎదగకుండా వాడిని అడ్డుకుంటూ ఉంటుంది. కాబట్టి ఇది కూడా నిర్వికల్ప సమా నిర్వికల్పక సమాధికి ఒక ప్రతిబంధకం. కాబట్టి ఏతావత ఈ లయ, విక్షేప, కషాయ, రసాస్వాదాలను తొలగించుకుంటే ఈ నిర్వికల్పక సమాధి అనేది కుదురుతుంది. కాబట్టి అట్లాంటి అడ్డంకులన్నింటినీ తొలగించి ఓ శారదాంబ, నా మనస్సుకి నిర్వికల్పక సమాధిని అలవాటు చేయి. అప్పుడు సచ్చిత్ స్వరూపుడైన నాకు నా స్వరూపము గోచరమవుతుంది అని చెప్పి జగద్గురువులు ప్రార్థించి శ్రవణ మనన నిధిధ్యాసనాలు అలాగే యోగ సాధన ద్వారా సమాధి ఈ బ్రహ్మజ్ఞానానికి సోపాన పంక్తి అని చెప్పి తెలియజేశారు. అలాగే ఈ చివరి శ్లోకంలో మూడో పాదంలో అమ్మవారికి ఒక విశేషణం వేశారు. తుంగాతీరాంకరాజద్వరగ్రహ విలస చక్రరాజాసనస్థే. తుంగా తీరంలో విరాజమానమయ్యున్న శ్రీచక్రంలో నిషణ్ణమయ్యున్న తల్లి అని చెప్పి మనందరికీ తెలుసు, మనం చెప్పుకున్నాము. ఈ తుంగా తీరం అనేది ఎంతో పవిత్రమైన క్షేత్రము. భగవత్పాదులు ఇక్కడ స్వయంగా వారి యొక్క కరకమలాలతో ఒక శ్రీచక్రాన్ని లిఖించి అమ్మవారిని అందు ప్రతిష్ఠించారు. ఈ శ్రీచక్రం అనేది తొమ్మిది ఆవరణాలతో కూడుకొని ఉంటుంది. ఒక్కొక్క ఆవరణాన్ని దాటి వెళ్తుంటే క్రమక్రమంగా ఆ మధ్యలో ఉండే బిందు స్థానంలో అమ్మవారు అదే కామేశ్వరుడితో పాటు కామేశ్వరీదేవి మహాత్రిపుర సుందరి, కామేశ్వరుడితో పాటు మహాత్రిపుర సుందరి అక్కడ కొలువై ఉంటుంది. అందుకనే చెప్తారు, బిందు త్రికోణ వసుకోణ దశారయుగ్మ మన్వస్త్ర నాగదల షోడశ కర్ణికారం వృత్తత్రయంచ ధరణీ సదనత్రయంచ శ్రీచక్రరాజ ఉదిత పరదేవతాయాః అని చెప్పి ఈ రకంగా ఒక్కొక్క చుట్టూరు ముందు ఆ భూపురము, తర్వాత ఈ రకరకాలైన దశకోణమైన ఒక చక్రము, పదహారు కోణాలు ఉండే ఒక చక్రము, ఈ రకంగా రకరకాల చక్రాలు తొమ్మిది చక్రాలతో కలిగి చివరికి ఆ మధ్యలో ఆ బిందువు అనే స్థానాన్ని చేరుకుంటే అక్కడ పరమాత్మతో పాటు ఆ దేవి, ఆ త్రిపుర సుందరీ దేవి కొలువై ఉంటుంది. అందుకనే మనకి లలితా సహస్రనామంలో కూడా ఉంది బిందుమండల మధ్యస్థ అని చెప్పి. ఆ మధ్య త్రికోణంలో ఈ శ్రీచక్ర మధ్యంలో ఉండే త్రికోణము, ఆ త్రికోణం మధ్యంలో ఉండే బిందువు అమ్మవారి యొక్క స్థానము. కాబట్టి ఎలాగైతే అమ్మవారు తుంగా తీరంలో ఉందో అలాగే ఆ తుంగా తీరంలో ఉన్న ఆలయంలో ఉన్న ఆ శ్రీచక్రంలో ఆ బిందు స్థానంలో ఉండేది సాక్షాత్తు త్రిలోకాల యొక్క సృష్టి స్థితి లయ కర్త్రి అయిన శారదాంబిక. కాబట్టి అట్లాంటి శారదాంబని వేడుకుంటూ ఉన్నారు జగద్గురువులు, నాకు శుద్ధ విద్యను శుద్ధ బుద్ధిని ఏర్పరచాలని చెప్పి. ఇది వస్తుతః ఈ స్తోత్రం మొత్తము జగద్గురువులు వారికి వారు ప్రార్థించుకున్న విషయాలు కావు. మనం అనుకున్నట్లుగా వారు మనము ఏమి ప్రార్థించాలో నిర్దేశించారు ఈ శ్లోకాల ద్వారా. ఎలాగైతే ఒక చంటి బిడ్డకు తనకి ఆకలి వేస్తోంది అని చెప్పి కూడా తెలియకుండా ఏడుస్తాడో, అదేవిధంగా మనకి వస్తుతః ఈ జన్మలో ప్రార్థనీయమైనది ఏమిటి, మనము ఈ జన్మలో ఏమి సాధించాలి, మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కోరుకోవాల్సిన వాటిల్లో శ్రేష్టమైనది ఏమిటి, మనం భగవంతుడి యొక్క దర్శనాన్ని చేసుకున్నప్పుడు నిజంగా దేన్ని వాంఛించాలి, ఈ జన్మకి సార్థక్యం దేనివల్ల వస్తుంది అనే విషయాన్ని తలపలేని పామరులకు, ఇట్లాంటి విషయాల్ని దృష్టిలోకి తీసుకోలేని లౌకికులకు జగద్గురువులు ఈ స్తోత్రాన్ని విరచించి మనము అడగాల్సినవి ఇవి, అమ్మవారి దగ్గర మనం కోరుకోవాల్సిన వస్తువులు, పదార్థాలు, స్థితులు ఇవి, వీటిని ఇచ్చేది అమ్మవారే. కాబట్టి ఈ రకంగా అమ్మవారిని ప్రార్థించుకుంటే, ఈ గుణాలను అలవాటు చేసుకుంటే, ఈ వేదాంత మార్గాన్ని అవలంబిస్తే, ఈ సాధన ప్రక్రియను అనుసరిస్తే అప్పుడు ఈ జన్మకి సార్థక్యము, మన స్వస్వరూపమైన సచ్చిదానంద స్వరూపాన్ని పొందగలుగుతాము అనేది జగద్గురుల యొక్క అభిప్రాయము. కాబట్టి ఈ క్షేత్రంలో ముఖ్యంగా విరాజమానయి మనందరికీ తన యొక్క పరిపూర్ణ సాన్నిధ్యాన్ని అనుగ్రహిస్తున్న శారదాంబను, ఆ దేవి యొక్క స్వరూపాన్ని, ఆ దేవి నుండి మనం కోరుకోవాల్సిన వస్తువులను మనము ఈ కమలజదయితాష్టక స్తోత్రము ద్వారా మనము తెలుసుకున్నాము. ఇక శారదాంబ కంటే ముందు కూడా ఈ క్షేత్రంలో తన యొక్క పరిపూర్ణమైన సాన్నిధ్యాన్ని అనుగ్రహించిన భగవంతుడు విభాండక ఋష్యశృంగ మహర్షుల చేత సపర్యలందుకున్న మలహానికరేశ్వర స్వామి. కాబట్టి ఆ స్వామిని కూడా మనము తలుచుకొని ఆ స్వామి గురించి కూడా మనము సద్విషయ చింతన చేయడానికి వీలుగా ఇక వచ్చే భాగాల్లో జగద్గురువులు జగద్గురు శ్రీ శ్రీ భారతీతీర్థ మహాస్వామి వారి యొక్క కర్రకమల సంజాతులు, సకల శాస్త్ర పారంగతులు అయిన జగద్గురు శ్రీ విధుశేఖర భారతి మహాస్వామి వారు విరచించిన మలహానికరేశ్వరాష్టకాన్ని వచ్చే భాగం నుండి వ్యాఖ్యానించుకుందాము. ఆ పరమాత్మ గురించి ఇతోధికమైన స్మరణ చేసి ఆ పరమాత్మ యొక్క కరుణకి మనందరం పాత్రులమవుదాము. నమఃశంకరాయ.
నమామి శంకరం గురుం.